హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఇప్పుడు new year వస్తుంది, సంక్రాంతి వస్తుంది. మరి వాటికి వేయడానికి ముగ్గులు కావాలి కదండి. మరి ఒకవేళ నా ఛానల్ని చెక్ చేయండి, నా ఛానల్ నచ్చితే చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇప్పుడు నేను వేస్తున్న ముగ్గు new year muggu అండి. ఇది చాలా సింపుల్గా ఎవరైనా ఈజీగా వేసుకోవచ్చు, అందుకే వేస్తున్నా అండి. ఇప్పుడు చాలామంది వెతుకుతూ ఉంటారు ఏ ముగ్గు వేయాలి, ఎలాంటి ముగ్గు వేయాలని. ఒకవేళ ఈ ముగ్గు మీకు నచ్చితే లైక్ చేయండి. సరే అండి, లేట్ చేయకుండా ముగ్గు చూడండి. స్లోగా అనిపిస్తే స్పీడ్గా పెట్టుకొని చూడండి. నా ఛానల్ మీకు ఓకే అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి ఉంచుకోండి.